నిన్నే జగన్ ఏ నాటికి ముమ్మాటికి.
మన వెంకటగిరి నియోజకవర్గం కాబోయే ఎమ్మెల్యే రామ్ కుమార్ రెడ్డి గారు అమ్మ గుర్తుందా మీకు అందరికి? ఫ్యాన్ గుర్తుకే, జగన్మోహన్ రెడ్డికే. ఇట్టుండాలి అరుపులు, అరుపులుంటే కాదు ఓటు కూడా పడాలిట, అది గుర్తు పెట్టుకోండి మీరు. ఏంటంటే ఒక తడ పౌరిస్తుడు ఊరంతా మటుకు ఎక్కడికో తీసుకుపోయినాడు బ్రహ్మాండంగా. ఇంకా మన ఊరు డెవలప్మెంట్ మీకు బాగోగులని చూసేదానికి మన సారు, మన అనిల్ రెడ్డి ఉండు, ఇక్కడ ప్రసాద్ వాళ్ళు ఉండ్రు, అందరు మీ నాయకులు అందరూ ఉన్నారు, ఇబ్బంది లేదు. బాగా వినపడలేదా? బాగా ఏందా ఇప్పుడే కదా తులసి మీటింగ్. ఫ్యాన్ గుర్తుకే అమ్మ, అందరు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. మీరు ఇట్లాంటి బాధలు ఉండకూడదంటే బుల్లే ఇంటికి పంపించాలి. అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి గారికి, అదే విధంగా మన అనిల్ రెడ్డి గారికి, రాధే మన ఎదనపర్తి సర్పంచ్ రాధయ్య గారికి, వేదిక మీద అందించిన అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మనం పొందున్నావా పొందలేదా చెప్పండి, ప్రతి ఇంటికి వచ్చిందా లేదా అన్నది గుర్తు పెట్టుకోండి. అదే పోయిన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో నేను వైఎస్ ఎంపీపీగా ఉన్నప్పుడు కనీసం 4 పెన్షన్లు గుడిచేదానికి కూడా గతి లేకుండా పోయింది ఈ ఊర్లో. జన్మభూమి కమిటీలు పెట్టి నాశనం చేసినారు. ఈ రోజు వాలంటీర్లు వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి, మీ ఇంటి కాడికి వచ్చి మీ ఏం కావాలమ్మా అని చెప్పి ప్రతి సంక్షేమ పథకాన్ని అందించిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి కాదా కాదా? అందరూ మన NeduruMalli Ram Kumar Reddy బంపర్ మెజార్టీతో గెలిపించాల్సి కోరుకుంటూ ఫ్యాన్ గుర్తు కోటేయాల్సి కోరుకుంటున్నాను.
ఈరోజు మాట్లాడి చెప్తాను. ముఖ్యంగా ఏంటంటే మనకి కాంపన్సేషన్ చౌటపల్లి రిజర్వాయర్ కింద కాంపన్సేషన్ డబ్బులు తెలుగుదేశం గవర్నమెంట్లో మన ఎస్సీ కుటుంబానికి ఒక్కరికి కూడా రాలేదు. మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మీ అందరికి కూడా తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎవరికి వచ్చింది?
అనిల్ గారు చెప్పింది గుర్తుంది కదా? నిజమేనా? నిజమేనా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి ఇచ్చారు, అంతేనా? చెప్పండి కరెక్ట్గా. రోడ్లు ఇంకా గుడి సంతోషం, తప్పకుండా చేస్తాం, కట్టిద్దాం. రేపు ఎన్నికలు అవంగానే అలాగే, సరేనా? తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు డబ్బులు ఇవ్వాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మనసు బాగుండి మంచి మనసున్నాడు, పేద ప్రజల గురించి ఆలోచిస్తాడు, మంచి చేయాలని కోరుకుంటాడు. అదే కుళ్ళున్న వ్యక్తి చేయాలని కోరుకోడు. ఇంకా 10 సంవత్సరాలు పెద్ద సమయం గడవల. ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు ఏమా గుర్తుందా? 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అనిల్ గారు చెప్పినట్టే ఆ 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు, 2019 నుంచి 2024 దాకా ఈయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేశారు. చూడండి ఎంత తేడా ఉందో. మనకి ఏం వచ్చిందిరా? ఒక్కటి గుర్తురాదు, ఏది గుర్తురాదు. మీరు చెప్పండి, నేను చెప్పనా? జన్మభూమి కమిటీ, నీరు చెట్టు అంటే మన పార్టీ వాళ్ళకి, మనకు మన వరకే, వాళ్ళకే ఇల్లు ఇవ్వండి. జన్మభూమి కమిటీ ఎవరికైతే సరే అంటుందో వాళ్ళకే పెన్షన్ ఇవ్వండి. పచ్చ చొక్కా వేసుకుంటేనే మేము నిన్ను గుర్తిస్తాం, గౌరవించడం కాదు గుర్తిస్తాం. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడు? మేము కూడా చెప్పాం, సార్ మన వాళ్ళు ఉన్నారు, మన నాయకులు చాలా కష్టపడ్డారు, 5 సంవత్సరాల్లో తెలుగుదేశం వాళ్ళకే లబ్ధి పొందారు. నేను కులం చూడను, మతం చూడను, పార్టీ అనేది నాకు సంబంధమే లేదు, పార్టీలే చూడను, అర్హత ఉందా పథకాలు అందిస్తా. మనసు ఉండాల, ఓ మంచి పని చేయడానికి మనసు ఉండాల. మనసున్న మహారాజు కాబట్టి మాట మీద నిలబడ్డాడు. ఇదేదో ఊరికే ఇవ్వటం కాదు. ప్రతి ఒక్కరు అనుకుంటారు ఏదో బటన్ నొక్కేసి డబ్బులు ఇచ్చేసాడని. పిల్లలు స్కూల్కి పోవాలా, కానీ నువ్వు ప్రైవేట్ స్కూల్కి పో, మరి ఇచ్చింది దేనికి? అందుకని మన గవర్నమెంట్ బడులే ప్రైవేట్ బడుల కన్నా బాగుండాలని మొత్తం మార్చాడు. వాళ్ళకి డ్రెస్ ఇచ్చాడు, కిట్లు ఇచ్చాడు, బూట్లు ఇచ్చాడు. 8వ తరగతి వచ్చేటప్పటికల్లా ట్యాబ్లు ఇచ్చాడు. బ్లాక్ బోర్డు కూడా లేదు, నల్ల బోర్డు లేదు, ఇప్పుడు స్మార్ట్ బోర్డ్, అంతేనా? గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలే ప్రైవేట్ స్కూల్ కన్నా మంచి మార్కులు వచ్చినాయి. ఇంకో 5 ఏళ్ళు పోయినాయంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వెంటనే కనబడవు.
ఉన్నత విద్య చదవాలంటే ఇదివరకు మళ్ళీ మన జోబులో పెట్టాలి, ఇప్పుడు అవసరం లేదు. మొత్తం ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల నుంచి 25 లక్షలు చేశాడు. కంటి ఆపరేషన్లు ఎన్ని చేసుకున్నారు? ఇదివరకు లేదు. ఎక్కడ కనబడింది? వెళ్ళిపోయిందా? తెలుగుదేశం టైంలో ఆ ఆపరేషన్లు కూడా లేవు, మీకు గుర్తుండే ఉంటాయి కంటి ఆపరేషన్లు. ప్రతిదీ గవర్నమెంటే చూసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి మీ గురించి ఆలోచిస్తూ సొంత కాళ్ళ మీద ఎలా నిలబడాలి, చేయూత, రైతు భరోసా ఇవన్నీ బాగుండాయని మళ్ళా ఇంకొంచెం పెంచారు, ఇంకా పెంచేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అమ్మఒడి బాగుంది కానీ నేను ముగ్గురికి ఇస్తాను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఒకరికే ఇస్తున్నాడు అండి, అంతేనా? గవర్నమెంట్ స్కూల్లో ఎవరికి తెలియదు. 500, 15,000 ఇస్తున్నాడు. అక్కడ ఫీజు ఏమో 500. ఎంతమంది పిల్లల్ని చదివించవచ్చు? ఈయన చంద్రబాబు ముగ్గురికి ఇస్తానంటాడు. ఎందుకు? ఎలక్షన్స్ అయిన తర్వాత అసలు ఇచ్చేదే లేదు, ఎగ్గొట్టే వారమే కానీ అసలు ఇవ్వనప్పుడు ఎంతమంది అయితే ఉంది. కానీ దానిలో గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, జగన్మోహన్ రెడ్డి పెట్టిన అమ్మఒడి పథకం బాగుంది అని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. కరెక్టే కదా చెప్తున్నాడు. పెన్షన్లు ఇంటికి వచ్చాయి, పోయిన నెల ఆపేశారు. ఆపింది
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.
ఎట్లా ఆపాడు తెలుసా?
వాడు నిమ్మగడ్డ సురేష్ ప్రసాద్ వాడు.
6 నెలలుగా, ఇప్పుడు కాదు, 6 నెలలుగా లెటర్లు రాసి వాదించి, ఆయన వాదన ఏంటో తెలుసా?
వాలంటీర్లు లేకుండా చేయాలని
కాదు, ఇప్పుడు ఆ వాలంటీర్లు ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తే, డబ్బులు ఇచ్చినారు కాబట్టి ఓటుకు పోయేసి జగన్మోహన్ రెడ్డికి వేస్తారంట, అందుకని ఇవ్వకూడదు అని 50 నెలలుగా ఇస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పంపించిన వరకు లేదు. 50 నెలలుగా ఇంటికి వచ్చి ఇస్తా ఉంటే ఇప్పుడు నువ్వు ఒక నెల ఆపేస్తే వాళ్ళు మర్చిపోతారా?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి.
చూడండి ఆయన కుట్రలు ఎట్లుంటాయో. పైకి పట్టుకొని, పెద్దల్లారా మీరు నాకు ఓటేయండి, రేపు పెన్షన్ ఇంటికి పంపిస్తానంటున్నాడు. ఆయన
మళ్ళీ
సిగ్గు లేకుండా మళ్ళా మైక్ పట్టుకొని నేను మళ్ళీ ఇంటికి పంపిస్తానంటాడు ఓటేస్తే. కానీ దీనిలో మళ్ళీ ఇంకో పాయింట్ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని కరెక్టేనో అంటున్నాడు, ఇంటికి పంపించడం మంచి పని అంటున్నాడు. 14 సంవత్సరాలు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ ఆలోచన రాలా. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, వాలంటీర్ వ్యవస్థ అనేది పెట్టాడు, ఇంట్లో మనుషుల్లాగా అయ్యారు. మనోళ్లే, మన కుర్రోళ్ళే, మన అమ్మాయిలే. దాని మీద మళ్ళా కుళ్ళు, వీళ్ళేం చేస్తారు, ఈ వ్యవస్థ సరికాదు అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి పని టిక్కు పెట్టేది మొదట ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు. ఆయన కోరేది ఒకటే, ఆ పథకాలన్నీ నేను కొనసాగిస్తే నాకు ఓటేయండి అని. ఎందుకు వేయాలి ఈయనకి? ఏమ్మా ఎందుకు వేయాలి చెప్పండి?
వేయకూడదు.
అంటే నమ్మరు కదా. మీలాగా ఇంకో ఆయన కూడా పెద్ద ఆయన, ఇంత నరేంద్ర మోడీ, ఆయన ఎట్ట మోసపోయాడంటారు? మనసారి 2014లో చంద్రబాబు నాయుడు ఇదిగో ఇవన్నీ ముఖ్యమైన హామీలు మేము ముగ్గురం కలిసి ఇస్తున్నాము అని దానిలో చంద్రబాబు ఫోటో, మోడీ ఫోటో పెట్టి మళ్ళా ఆ ముగ్గురు కలిశారని జగన్మోహన్ రెడ్డి అందరికీ చూపిస్తా ఉన్నాడు.
ముగ్గురు ఫోటోలు ఉన్నాయి మోడీది.
చూసారా 2014లో?
ఇప్పుడు కూడా కలిసే సార్ ముగ్గురు.
ఇప్పుడు కూడా ఆ ముగ్గురే కలిశారు అని జగన్మోహన్ రెడ్డి చెప్తే, మొన్న ఉమ్మడి మేనిఫెస్టో అని ముగ్గురికి సంబంధించింది మొన్న రిలీజ్ చేశారు.
ముగ్గురు
మళ్ళీ అక్కడ కాగితమే, మళ్ళాంటిదే హామీలు అని చెప్పేసి కాగితం పెట్టారు. బొమ్మ లేదు,
సార్, ఇద్దరు సార్. మోడీ లేడు, ఎగిరిపోయింది.
మోడీ బొమ్మ లేదు. సరే బీజేపీ మీరు కూడా మాత్రం వేస్తాను అన్నాడు చంద్రబాబు, అది కూడా వేయడానికి లేదు, మోడీ గారు ఒప్పుకోవటం లేదు అన్నారు. మోడీ నమ్మటంలా, నిన్ను నమ్మనురా బాబు, నన్ను మోసం చేశావు, 14లో నా బొమ్మ వేసి, అందుకని ఈసారి నా బొమ్మ వేయడానికి లేదు అన్నాడు. అంటే అతను మోసకారి, మాయ మాటలు చెప్తాడు, చెప్పిన మాట మీద నిలబడ్డు, ఆ హామీలు మర్చిపోతాడు, ఈసారి వాడకూడదు అని ఒప్పుకోలే. ఇప్పుడు మనం కాదు, ఆయన పార్ట్నరే ఒప్పుకోవటంలా.
అర్థమైందమ్మా? ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి సంక్షేమ పథకాలు మీ అందరి కోసం, మీ అందరి బాగోగులు ఆలోచించి చేస్తున్నాడు. అభివృద్ధి విత్తనాలు రేపు రాబో 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు, కృష్ణపట్నం పోర్టు ఉంది కదా, అలాంటివి 4 పరిశ్రమలు, రోడ్లు, యూనివర్సిటీలు, ఇవన్నీ నాటిన విత్తనాలు ఈ 5 సంవత్సరాల్లో మీరే చూస్తారు. జగన్మోహన్ రెడ్డిని మనం మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలి. సిద్ధమేనా? ఈసారి ఎవరన్నా తెలుగుదేశం కానీ ఓటేసి ఉంటే వాళ్ళు కూడా మనసు మారి ఫ్యాన్ గుర్తుకే వెయ్యాల. వేసారంటే చెప్పండి, మాయలోడి మాటలు వినొద్దని చెప్పండి, జరిగిన నిజాలు చూడమని చెప్పండి, జరుగుతున్న వాస్తవాలు చూడండి. సరే, ఇదంతా బాగుంది. ఉండే ఒక నిమిషం, ఒకటి పేరైతే రాసుకోపోతా. వస్తా వస్తా. అంతా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇవన్నీ చేస్తూ ఉండరు. మరి ఎమ్మెల్యేగా నేనేం చేయాలి మీకు? మొత్తం ఆయనే బటన్ నొక్కుతున్నాడు, అన్నీ ఆయనే చేస్తున్నాడు. రేపు ఓటేయాలి. ఓటు దేని మీద వేస్తారా? ఫ్యాన్ గుర్తు. మీ ఎమ్మెల్యేగా నేనే కదా, నన్నే గెలిపిస్తారు కదా. మరి ఎమ్మెల్యేగా గెలిచి నేనేం చేయాలి? అన్నీ బటన్ నొక్కుతున్నాడు ఆయన, పనులు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మన ఊరు గుడిది ఏమన్నా ఇబ్బంది ఉందా? నీళ్ళ సమస్య ఉందా? కరెంటు మళ్ళీ ఇంటి మీద ఏమన్నా పోతుందా? కొత్త లైన్లు ఏమన్నా తీసుకొని రావాలా? ఇళ్ల స్థలం లేని వారికి లేదా సాగు చేసుకోవడానికి భూమి ఇవ్వాలా? ఇవన్నీ చేయాల్సింది నేను. 10 సంవత్సరాలు ఒక ఆయన ఉన్నాడు తెలుగుదేశం, ఏమన్నా చేశాడా?
ఏం చేయలేదు సార్.
మళ్ళా ఆయన వచ్చి నాకు ఓటేయండి అంటున్నాడు. అంటే తెలుగుదేశంలో వీళ్ళందరూ ఇంతే, ఓటు వేసుకున్న తర్వాత మొహం చూపించరు, మళ్ళా సిగ్గు లేకుండా వచ్చి ఓటేయమంటారు. మీరు గుర్తించండి, గుర్తుపెట్టుకోండి. రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీ ఎమ్మెల్యేగా వచ్చి ఇవి చేయాల్సిన బాధ్యత నాది, చేస్తానని మాటిస్తున్నా.
పూర్తయింది, బ్యాలెన్స్ కంప్లీట్ చేయాలి. తప్పకుండా ఈ మొదటి సంవత్సరంలోనే పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తానని మీకు మాట ఇస్తున్నా. నేను మామూలుగా ఏదో ఒక మాట చెప్పేసి పోనమ్మా. ఒక మాట చెప్పానంటే నాకు అన్నం తినలేను, నిద్రపోలేను. మాట ఇచ్చిన తర్వాత పని చేయాల్సిందే. తప్పకుండా పని చేసి పెడతానని మీకు మాట ఇస్తూ మరొకసారి ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి. 2 ఓట్లు ఉంటాయి, గురుమూర్తి గారికి, రెండోది ఎవరికి? నాకు. సంతోషం, ఉంటాను. అవి ఏమన్నా ఉంటే తప్పకుండా ఫైల్ ఉంది కదా, తప్పకుండా అలాంటివన్నీ కూడా టేకప్ చేసి ఆ కాంపెన్సేషన్ కూడా వచ్చేటట్టు చేస్తానని విన్నవించుకుంటున్నాను.
గడప గడప నడిచొచ్చేవాడు, కడుపులను నింపే ముద్ద నువ్వే. రేపటి గెలుపు నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
అదరని ధైర్యంలా లక్ష్యం మరువక పంతం విడువాలే, మన గెలుపు దీపమాగాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే. గడపని తొక్కినదే, ప్రతి ఓటుని కొడుకుగా పుట్టినదే, మన గుప్పుని చరితగా చెక్కినదే నువ్వేగా. ఇటుకులు పడినను కట్టదులే అడుగు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా. ఆడబిడ్డ అడిగింది ఇస్తానన్నా, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ప్రథమ లక్ష్యమన్నాడు మన సీమ ముద్దు సీమ ముద్దు బిడ్డ మన జగన జనం ప్రభంజనం చూడవే అన్నా. సంక్షేమం కొరకే సైనికుల మనసు గల్లేడు మన జగనన్న. తను
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు.
మీ పేరు? మీ పేరేమి?
నేను కూడా తీపించుకోవాలా?
బాగున్నారా?
రండి అమ్మా, ఇటు రండి.
రాముడు పరిచయం చేస్తా ఉన్నారు.
ఇదిగో ఈయనే మన
మన ఎమ్మెల్యేనే మంచివాడు. మీ చల్లని దేవుళ్ళు రామ్.
ఫ్యాను జగను, ఫ్యాను జగను.
గట్టిగా చెప్పండి అమ్మా.
నీళ్ళు
చేశారు మోటార్ వేస్తున్నారు.
చేద్దాంలే, ఇంకోటి కూడా పెడదాం, పాయింట్ కూడా అని చెప్పండి, సరేనా?
ఇంకొక పాయింట్ ఇంకోటి కాలువలో బోర్లు తక్కువ ఉన్నాయి.
పాయింట్ వేద్దామంట, నేను చేస్తానులేమ్మా, సరేనా?
ఒక పాయింట్ సైడ్ కాలువ, సైడ్ కాలువ,
వాడు కుళ్ళిపోతాడు ఉన్నాడు ఒకడు, కుళ్ళిపోతాడు ఒకడు ఉన్నాడు. అన్ని ఆపి ఆపి ఆపి.
సైడ్ కాలువ.